నెక్స్ట్ చూడండి, మా భూమి, ఇదో పెద్ద సంచలనం. నైన్టీన్ సెవెంటీ నైన్లో ఈ సినిమా రిలీజ్ అయింది. కిషన్ చందర్ రాసిన అంతా చూడండి, ఏడో ఒకటి మీరు గమనిస్తున్నట్టుంది, ప్రతి సినిమాకి ఒక మూలమైన నాటకం ఏదో ఉంటుంది. అంటే ఇతర భాషల్లో రాసిన నాటకాలను తీసుకొచ్చి కూడా ఇక్కడ పెడుతున్నారు చూడండి. కిషన్ చందర్ రాసిన జబ్కేత్ జాగే, జబ్కేత్ జాగే అనేటువంటి రచనకు తెర రూపంగా వచ్చిన ఈ సినిమాకు దర్శకుడు బెంగాలీ దర్శకుడైనటువంటి గౌతమ్ ఘోష్. ఇది అద్భుతమైనటువంటి ఆన్సర్, ఓకేనమ్మా. గౌతమ్ ఘోష్ మా భూమి సినిమాకి దర్శకుడు గౌతమ్ ఘోష్, తీసినోడు మన నరసింహరావు. గమ్మత్తింది తెలుసా, నరసింహరావు కూడా దర్శకుడే, కానీ తాను దర్శకత్వం వహించకుండా తన ఫ్రెండ్ అయినటువంటి గౌతమ్ ఘోషుని తీసుకొచ్చి ఇక్కడ దర్శకత్వ బాధ్యతలు అప్పచెప్పిండు. అంటే ఆలోచించండి, ఈ సినిమా ఆయనైతేనే కరెక్ట్ తీయగలుగుతాడు, నేను దర్శకుడిని అని చెప్పి ఆయన చేయి చేసుకోలే, దానికి ఆయనైతే ప్రజెంటేషన్ బాగా చేస్తాడని నమ్మాడు నరసింహరావు. అందుకని గౌతమ్ ఘోషుని తీసుకొచ్చి ఈ సినిమాకి దర్శకత్వం వహించేటట్టు చేశాడు. తెలుగు సినిమాలో తొలిసారిగా స్క్రీన్పై స్థలాకాలాలను టెక్స్టుగా వేసి ఒక కొత్త ఒరవడికి శ్రీకారం చుట్టిన సినిమా ఇది అన్నాడు. అంటే తెలుగు సినిమాలో తొలిసారిగా స్క్రీన్పై స్థలాకారాలనంటే ఏందో తెలుసా? సినిమా నడుస్తుంటే ఒక అంటే ఒకప్పుడు సినిమాల్లో ఎట్లుండేదంటే మొత్తం పేర్లు పడ్డాక, అంటే శ్రీ లక్ష్మీ ప్రసన్న పిక్చర్స్ అనో నిర్మాత దర్శకుడు హీరోలు అన్నీ పడ్డాక సినిమా స్టార్ట్ కావటం అనేది పాత సాంప్రదాయం. వీళ్ళు ఏం చేశారు అంటే ప్రయోగం ఏం చేశారంటే కథ కథ సినిమా నడుస్తూనే ఉంటుంది, సైడ్కి పేర్లు పడటం. ఇప్పుడు ఎక్కువ మనం అదే ఫాలో అవుతారు. అతడు సినిమా చూస్తుంటారు, మహేష్ బాబు నడుస్తుంటే నందు అలయాస పార్థు అని చెప్పి పాడుతుంటుంది. ఆ విధంగా ప్రత్యేకంగా ఒకవైపు కథ నడుస్తుంటేనే ప్రేక్షకుడు సినిమా చూస్తుంటే కథ వింటుంటేనే ఒకవైపు పేర్లు పడేటటువంటి సాంప్రదాయాన్ని ఫస్ట్గా తీసుకొచ్చిన సినిమా ఇది. అది భారతదేశంలోనే జరగలేదు. అది ఆ ఘనత వహించిన సినిమా ఏదంటే మా భూమి సినిమా. ఆ క్రెడిట్ telangana వాళ్ళకి దక్కింది. ఈ సినిమా ఈ సాంప్రదాయం అంటే టెక్స్ట్ టెక్స్ట్ అనేటటువంటి స్క్రీన్ మీద ప్రజెంటేషన్ చేయటం అనేది ఆ రోజుల్లో జర్మనీ అనే దేశంలో ఉండేది, దాన్ని వీళ్ళు అనుసరించారు. నెక్స్ట్ చూడండి, సూర్యాపేట హైదరాబాద్ ప్రాంతాల చుట్టూ ఈ సినిమా తిరుగుతుంది. అంటే ఇది కూడా నిజాం కాలం నాటి సినిమా కాబట్టి ఈ సినిమా టైటిలు బ్యాక్గ్రౌండ్లో పల్లెటూరి పిల్లవాడ పసులుగాసే మొనగాడనే పాటను పెట్టి నాటి telangana ప్రాంత సంఘి సాంఘిక కట్టుబాటు తత్వాన్ని చూపించటం జరిగింది. అంటే సినిమాలో పేర్లు పడుతుంటే ఓ పిల్లగాడు పశువులకి గడ్డేయటం, వాటిని చెరువు దగ్గర పోయి తోలుకుపోయి కడకరాటం, ఇవన్నీ కూడా ఒకవైపు పాత్ర సినిమా నడుస్తుంటుంది, ఒకవైపు పేర్లు పడుతుంటాయి. ఆ పరిస్థితిని చూస్తే ఏముంటుందంటే అప్పులు బాధలు తట్టుకోలేక గ గడిలో పిలగాలని, వాళ్ళ సొంత పిలగాలని దొరగారి గడిలో పెట్టి పని చేయించేటటువంటి విధానాన్ని, సాంఘిక పరిస్థితిని కళ్ళ కట్టిన సినిమా ఏంటంటే మా భూమి సినిమా. అందుకని రేపు ఎగ్జామ్లు అడుగుతాడు, పల్లెటూరి పిల్లవాడ పసులుగాసే మనగాడ అనేటటువంటిది ఎవరు సుద్దాల హనుమంతు రాస్తే దాన్ని ఏ సినిమాలో పెట్టారంటే మా భూమి సినిమాలో పెట్టారని గుర్తుపెట్టుకోండి. మా భూమి సినిమాలో పెట్టిన ఈ పల్లెటూరి పిల్లగాడనే పాటని పాడింది ఎవరంటే సంధ్య అనేటటువంటి గాయకి పాడింది. ఈ సినిమాకు ప్రత్యేకత ఉంది ఏంటంటే తెలుగు సినిమా ఇండస్ట్రీలోనే కాదు భారతదేశ చరిత్రలోని ఈ సినిమాకు ఉన్నటువంటి ప్రాధాన్యత ఏంటంటే ఒక మహిళా సంగీత దర్శకురాలు ఈ సినిమాకి మొట్టమొదటిసారిగా సంగీతాన్ని అందించారు. ఆమె పేరు వింజమూరి సీత. వింజమూరి సీత అనేటటువంటి ఆవిడ ఈ సినిమాకి సంగీత దర్శకత్వం వహించారు. తొలి లేడీ సంగీత దర్శకురాలుగా పేరు పొందారు. ఓకేనా, వింజమూరి సీత. ఈ పాట పాడిందేమో సంధ్య. నెక్స్ట్ చూడండి, బండెనక బండి కట్టి పదహారు బండ్లు కట్టి అనే పాటని తెలుగు ప్రేక్షకు ఈ సినిమాలో అలరించారన్నారు. అంటే ఇది బండి యాదగిరి తెలంగాణ సాయుధ పోరాట కాలంలో రాస్తే గద్దరు ఈ సినిమాలో పాడటం జరిగింది. ఈ రెండు పాటల కోసమైనా ఈ సినిమా మొత్తం చూసిన వాళ్ళు నెంబర్ ఆఫ్ ఉన్నారు. అర్థమైందమ్మా? అంతేకాదు తెలంగాణలో నిజాం కాలం నాటి పరిస్థితులను మొత్తాన్ని కూడా అన్ని కోణాలలో లేడీస్ పడుతున్న బా ఆనాడు పడిన బాధల్ని, భూస్వాములు పెట్టినటువంటి భూస్వాములు సామాన్య రైతుల్ని చిత్రహింసలు పెట్టిన విధానాన్ని అంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేసిన సినిమా ఇది మా భూమి సినిమా. నెక్స్ట్ చూడండి, దాసి. ఆ దాసి అంటేనే అర్థమవుతుంది బానిసని. చూడండి, తెలంగాణ బతుకు చిత్రాన్ని, గడీలలోని దాసీల యొక్క జీవన చిత్రాన్ని కళ్ళ కట్టినట్టు చూపించిన చిత్రం ఇది. అంటే వెట్టి చాకిరీ చేయడానికి ఆ వెట్టికి వెళ్ళినప్పుడు ఆడవాళ్ళతో వాళ్ళు ఎట్లా శారీరక సంబంధాలు పెట్టుకునేవాళ్ళు, అర్థమైందా? అదేవిధంగా నాటు పద్ధతిలో మంత్రసానుల ద్వారా అబార్షన్ ఎలా చేయించే వాళ్ళని అర్చన అద్భుతంగా నటించింది ఈ సినిమాలో. చూడండి, ఈ సినిమాకు బి నరసింహరావు అంటే మా భూమి సినిమాకి దర్శన మా భూమి సినిమాకి నిర్మాతగా ఉన్న నరసింహరావే ఈ సినిమాకి దర్శకుడయ్యాడు. అర్థమైందా? అప్పుడు ఆయన గౌతమ్ ఘోష్ని పెట్టి తీస్తే ఇప్పుడు ఈయనే స్వయంగా దర్శకత్వం వహించాడు. ఈ సినిమాలో కామాక్షిగా దాసి పాత్రలో అర్చన జాతీయ అవార్డు ఉత్తమ చిత్ర అవార్డుగా పొందింది. అసలు తెలంగాణ నటులకి జాతీయ అవార్డు దక్కటం అంటే అప్పట్లో గొప్ప విషయం. ఆ ఘనత సాధించినది అర్చనాన్ని ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ చూడండి, ఈ సినిమా జాతీయ స్థాయిలో మొత్తం ఐదు అవార్డుల్ని కైవసం చేసుకుంది. ఆ ఐదు అవార్డులు ఏంటంటే అర్చన ఉత్తమ నటి, best costumes Sudarshan, best art why Thota Vaikuntham, best cinema photography beer అనే వ్యక్తి విభాగాల్ని కాకుండా ఉత్తమ తెలుగు చిత్రంగా కూడా జాతీయ అవార్డుని సాధించి ఎనభై సంవత్సరాల తెలుగు సినిమా ఇండస్ట్రీలో ముప్పై తొమ్మిది సంవత్సరాల తెలంగాణ సినిమా చరిత్రకి ఇది ఒక మా మైలురాయిగా నిలిచింది. ఏ సినిమా? దాసి అనేటటువంటి సినిమా. నెక్స్ట్ చూడండి, ఈ సినిమాలో దొరగా భూపాల్ రెడ్డి, దొరసానిగా ఎవరు నటించారంటే రూపాదేవి అనేటువంటి ఆవిడ నటించారు. వీళ్ళంత వెల్ నోటెడ్ క్యాండిడేట్లు కాకపోవటం వల్ల మనకు తెలియకపోవచ్చు, కానీ అర్చన చాలా రోజుల పాటు హీరోయిన్గా నటించారు. ఎనభైవ దశకంలో కూడా ఏమో ఈ సినిమాలో ఏమో కనపరిచిన నటనకు గాను ఎనభైవ దశకంలో కూడా ఎన్నో సినిమాల్లో ఏమో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నటించారు. బహుశా ఆమెకు అన్ని అన్ని పాత్రలు రావటానికి ఈ దాసి సినిమాలో ఆమె ప్రదర్శించినటువంటి నటనకే అని చెప్పి ప్రత్యేకం చెప్పుకోవచ్చు. ఆ గొప్పతనం నరసింహరావుకి దక్కింది. నెక్స్ట్ మట్టి మనుషులు అంటే హైదరాబాద్కు బతుకు తెరువు కోసం వచ్చినటువంటి సా కూలి వాళ్ళు పడుతున్న బాధలను గురించి నైన్టీన్ నైంటీలో మట్టి మనుషులు అనే పేరు మీద ఒక సినిమా వచ్చింది. చూడండి, హైదరాబాద్ నగరంలోకి పొట్ట చేత పట్టుకొని వలస వచ్చే వేలాది భవన కార్మికుల యొక్క జీవన దృశ్యం ఈ సినిమా ఉంది. దీనిలో చూడండి మళ్ళీ అర్చన, ఓకేనా, మెయిన్ ఆలీబేగు, నెక్స్ట్ నీనా గుప్తా అనే వాళ్ళు ఈ సినిమాలో నటించారు. ఈ సినిమాకి మళ్ళీ మా భూమి సినిమాకి నిర్మాతగా ఉన్నటువంటి దాసి సినిమాకు దర్శకుడిగా వహించినటువంటి బి నరసింహరావే. బాగా గుర్తుపెట్టుకోండి, తెలంగాణ సినిమా రంగం బతికిందంటే దాని కారకుడు దాదాపు నరసింహరావు అని ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఈ సినిమా జాతీయ స్థాయిలో ఉత్తమ తెలంగాణ చిత్రంగా అవార్డు పొందింది. ఓకేనమ్మా, మట్టి మనుషులు. నెక్స్ట్ కొమరం భీం. ఈ సినిమా ఇంకొక పెద్ద చరిత్ర ఏంటంటే రిలీజ్ కాకముందే నంది అవార్డు పొందటం. ఎక్కడైనా సినిమాలు రిలీజ్ అయినాక వాళ్ళకి ఆ జ్యూరీ వాళ్ళకి నంది అవార్డు కమిటీ వాళ్ళకి సినిమాని పంపిస్తే రిలీజ్ అయిన తర్వాత ఒక వన్ ఇయర్కి ఆ జ్యూరీ వాళ్ళకి అంటే ఉగాది పండగ కల్లా అటు పంపిస్తే ఆ సినిమా బాగుందని ఆల్రెడీ జనాల్లో టాక్ ఉంది కాబట్టి ఆ జ్యూరీ వాళ్ళు చూసి నంది అవార్డుకి సెలెక్ట్ చేయటం అనేది ఎక్కడైనా జరుగుద్ది. ఈ సినిమా ఒక ప్రత్యేకత ఏంటంటే సినిమా తీశారు, డబ్బులు లేక సినిమా ఆగిపోయింది. నిర్మాత లబోదిబో అన్నాడు. ఆ టైంలో ఎవరు ఈ సినిమా చూపించి డిస్ట్రిబ్యూటర్లకు చూపించినా కూడా ఇందులో ఏముందనుకున్న సినిమా చూస్తారు జనాలు అని చెప్పి డిస్ట్రిబ్యూటర్లు ఎవరు కూడా ఈ సినిమాని కొనలేదు. పాపం దర్శకులు నిర్మాతలు చాలా అసంతృప్తితో ఉన్నారు. ఎట్లా ఈ సినిమా రిలీజ్ చేయాలనుకుంటున్న టైంలో ఎవరో సలహా ఇచ్చారు, ఈ నంది అవార్డుకి అప్లై అయినా చేయండి, కొద్దిగా డబ్బులు వస్తాయి, అట్లన్నా మీకు కొద్దిగా భారం తగ్గుద్ది కదా అంటే సినిమా రిలీజ్ కాకముందే ఈ నిర్మాతలు ఏం చేశారంటే నంది అవార్డు కమిటీకి పంపించారు. పంపిస్తే నంది అవార్డు వాళ్ళకి ఈ సినిమా బాగా నచ్చింది. చూడండి, డిస్ట్రిబ్యూటర్లో మేము దీంట్లో దమ్ము లేదు, ఏముందని సరిగ్గా పాటలు లేవు, ఫైట్లు లేవు, ఏం లేదు, ఏదో డాక్యుమెంటరీ తీసుకుంటూ తీసుకుని పోయారు. ఈ సినిమా ఎవరు చూస్తాడండి ఇవాళ రేపు అని చెప్పి మెగాస్టార్లు సూపర్ స్టార్లు ఉంటే ఈ ఏ స్టార్లు లేని ఈ సినిమా ఎవరు చూస్తారని పోతే నంది అవార్డు కమిటీ వాళ్ళకి ఈ సినిమా బాగా నచ్చి ఇది పంతొమ్మిది వందల తొంభై ఆ టైంలో నంది అవార్డు ఇచ్చారు. ఇస్తే అప్పుడు ఈ సినిమా ఒకటి ఉందని telangana జనాలకి డిస్ట్రిబ్యూటర్కి తెలిసింది. మరి ఇది ఎక్కడ మొన్నటికి మొన్న మనం ఈ సినిమా బాగలేదని చెప్పి బయటకు వచ్చేసిన కొనకుండా నంది అవార్డు ఈ సినిమా చూసి ఓకే చేశారు. కానీ ఈ నంది అవార్డు పొందిన సినిమాని ప్రచారం చేసిన జనాలు వస్తారని చెప్పి నంది అవార్డు పొందిన తర్వాత ఈ సినిమా రిలీజ్ చేశారు. వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎక్కువగా ఘన విజయం సాధించింది కొమరం భీం. చూడండి స్టోరీ, నైన్టీన్ ఫార్టీ కాలంలో నైజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా ఆదిలాబాద్ జిల్లాలో పోరాటం చేసిన గోండు వీరుడు కొమరం భీం జీవిత చిత్రం. ఇదేంది బయోపిక్. మనం చెప్పిన ఎనిమిది వాటిల్లో ఇది బయోపిక్ సినిమా. నెక్స్ట్ చూడండి, ఈ సినిమా విషాదం ఏమిటంటే ఒక విప్లవ వీరుడి జీవితాన్ని వెండి తెరపై ఆవిష్కరించినప్పటికీ పద్దెనిమిది సంవత్సరాలు నవ్వొస్తుంది, పద్దెనిమిది సంవత్సరాలు విడుదల కాకుండా పోయింది. పంతొమ్మిది వందల తొంభైలో ఉట్నూరు గిరిజనాభివృద్ధి సంస్థ టీవీ సీరియల్ తీస్తాడు అల్లాని శ్రీధర్ అని. ఓకేనా, టీవీ సీరియల్లో ఫేమస్ అయినా టీవీ శ్రీధర్ దర్శకుడైనటువంటి అల్లాని శ్రీధర్ దర్శకత్వంలో ఇరవై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఈ సినిమాని తీశారు. అయితే విడుదల కాకముందే పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో నేను చెప్పినగా విడుదల కాకుండా పక్కన పడేస్తే నంది అవార్డు కమిటీకైనా పంపించండి డబ్బా, మీకు అట్లనే డబ్బులు వస్తాయని చెప్తే అక్కడ ఎంపికైన నంది అవార్డుని సైతం అందుకుంది. ఈ చిత్రం ప్రత్యేకత గిరిజనాభివృద్ధి సంస్థ ద్వారా విడుదల చేయించాలని ప్రయత్నించినా మొదట్లో వీలు కాలేదు. పంపిణీదారులు ముందుకు రాకపోవడంతో కమర్షియల్ పందాకు అనుగుణంగా తర్వాత కాలంలో కొన్ని పాటలను జత చేయటం అయింది. అంటే నంది అవార్డు వచ్చినాక కమిటీ ఈ డిస్ట్రిబ్యూటర్లు పోయి కొన్ని పాటలను కొద్ది ఫైట్లు పెట్టండి రానని చూడటానికి కొద్ది ఇంట్రెస్ట్ ఉంటే జనాలు కొంటే అప్పుడు కొన్ని మార్పులు చేర్పులు చేసి రిలీజ్ చేశారు. ఇందులో కొమరం భీమ్గా భూపాల్ రెడ్డి, ఆయన భార్యగా సోంబాయిగా తమిళ నటి అయినటువంటి మౌనిక అనేటువంటి ఆవిడ నటించారు. ఇది తర్వాత బాగా పాపులర్ అయింది. ఓకేనమ్మా. నెక్స్ట్ చూడండి, ఈ సినిమాకు అల్లాని శ్రీధర్ దర్శకత్వం వహించాడు. ఈ సినిమాకి బెంగాలీ దర్శకుడు గౌతమ్ ఘోష్ సంగీత సంగీత దర్శకత్వం చేపట్టాడు. ఓకేనా. మా భూమి సినిమాకు దర్శకత్వం వహించిన గౌతమ్ ఘోష్ ఈ సినిమాకి ఏమైంది, ఈ సంగీతాన్ని ఈ సినిమాకి సంగీతాన్ని అందించాడు, అది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూడండి, హైదరాబాద్ బ్లూస్ నగేష్ కుమార్ స్వీయ నటన దర్శకత్వంలో ఈ సినిమా వచ్చింది. పంతొమ్మిది వందల తొంభైలో రోడ్ ఐలాండ్ ఫిలిం ఫెస్టివల్ పీక్రిచ్ అనేటటువంటి ఫెస్టివల్లో ఆడియన్స్ ఈ సినిమాని అవార్డును పొందటం జరిగింది. ఓకేనమ్మా. ఆడియన్స్ అవార్డును అంటే ఆడియన్స్కి అవకాశం ఇచ్చారు, మీకు నచ్చిన సినిమాను సెలెక్ట్ చేసుకోండి అంటే ఈ సినిమాని వాళ్ళు సెలెక్ట్ చేయటం జరిగింది. అంత అంటే ఆడియన్స్ కూడా అవకాశం ఇప్పించినటువంటి సినిమా ఇది. అంటే ప్రపంచంలో ఫిలిం ఫెస్టివల్ జరిగినప్పుడు ఈ సినిమాని అక్కడ ప్రజెంటేషన్ చేయటం జరిగింది, అది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూడండి, ది అంగ్రేజీ రెండు వేల ఆరు, ఇది హైదరాబాదు జీవన శైలి పైన తీసిన చిత్రం, అంటే నేటివిటీకి అనుకూలంగా తీసిన సినిమా. కుంటా నిఖిల్ అనేటటువంటి వ్యక్తి ఈ సినిమాకి దర్శకుడు. ఓకేనమ్మా. ఈ సినిమాలో హైదరాబాదు బిర్యానీ పైన ప్రత్యేకమైనటువంటి పాట కూడా కలదు, అట్లా కూడా అడగొచ్చు. ఓకేనా. అంకుర్ ఈ సినిమాకి కథా దర్శకుడు కథ తెలంగాణకు సంబంధించినటువంటి సమాజం. ఈ సినిమాతోనే షబానా ఆజ్మీ ఏమో ఫేమస్, తర్వాత తెలుసు కదా, వెండి తెరకు పరిచయం కావటం జరిగింది. అర్థమైనమా? ఈ ఈ క్రింది రేపు ఏమంటాడు, ఈ క్రింది ఏ సినిమాలో ప్రముఖ హిందీ నటి అయినటువంటి షబానా ఆజ్మీ పరిచయం కావటం జరిగిందంటే అంకురు. అంకురు సినిమాని ఎక్కడ తీశారంటే హైదరాబాద్లో తీశారు. హైదరాబాద్ నేటివిటీ మీద వచ్చిన హిందీ సినిమా అంటే అంకుర్ అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూడండి, ఇంకొక చిన్న విషయం ఏంటంటే ఇక్కడ ఇది ఒకటి, ఇక్కడ విషయం ఏంటంటే కమర్షియల్ సినిమాలు అన్నాం. కమర్షియల్ సినిమాల్లో ప్రత్యేకంగా మనకి ఇక చూడండి కమర్షియల్ ఏనా అంటే ఇంకా ఉన్నాయి చూడండి. ఎన్కౌంటర్, ఇది కృష్ణ మహేష్ బాబు వాళ్ళ డాడీ కృష్ణ నైన్టీన్ నైంటీ సెవెన్లో తీశారు. దీనికి దర్శకుడు ఎవరంటే మిర్యాలగూడానికి చెందినటువంటి శంకరు. ఓకేనా? ఈ ఈ ఎన్కౌంటర్ సినిమా తెలంగాణలో బూటకపు ఎన్కౌంటర్ల మీద, పోలీసు వాళ్ళ మీద కౌంటర్లు ఇస్తూ తీసినటువంటి సినిమా ఇది. అది అప్పట్లో పెద్ద సంచలనం. ఈ ఆడియో క్యాసెట్ల మీదనే సినిమాకు పెట్టిన ఖర్చు మొత్తం కూడా వచ్చిందనేది ఒక టాక్ అప్పట్లో. నెక్స్ట్ చూడండి, కుబుసం, శ్రీహరి ఈ సినిమాలో నటించాడు. అర్థమైన శ్రీధర్ అనే వ్యక్తి ఈ సినిమాకు దర్శకత్వం వహించాడు. ఈ సినిమాలోనే ఎవరంటే గోరేటి వెంకన్న ప్రత్యేకంగా పల్లె కన్నీరేడుతుందో కనిపించని కుట్ర అని చెప్పి ఆ పాట దీంట్లోనే పాడటం జరిగింది. ఓకేనా? వసే రాములమ్మ పంతొమ్మిది వందల తొంభై ఏడులో దాసరి నారాయణరావు. ఓకేనా? దాసరి నారాయణరావు తారక ప్రభు సినిమా పైన విజయశాంతిని హీరోగా పెట్టి ఈ సినిమా తీయటం జరిగింది. నెక్స్ట్ బతుకమ్మ, టి రాజేందర్ అనేటటువంటి వ్యక్తి, ప్రభా టి ప్రభాకర్ అనే వ్యక్తి ఈ సినిమాని తీయటం దర్శకత్వం వహించింది. దీంట్లో హీరోయిన్ ఎవరంటే సింధు తులా అనేటటువంటి ఆవిడ ఈ సినిమాలో హీరోయిన్. నెక్స్ట్ చూడండి, నాగార్జున, అక్కినేని నాగార్జున హీరోగా తెలంగాణలో నేలకొండపల్లిలో రాజన్న అనే వ్యక్తి పోరాట యోధుడి గురించి రాజమౌళి తండ్రి అయినటువంటి విజయేంద్ర ప్రసాద్. ఓకేనమ్మా, విజయేంద్ర ప్రసాద్ దర్శకత్వంలో ఈ సినిమా తీయటం జరిగింది. ఇది నంది అవార్డు పొందిన సినిమాగా చరిత్ర. ఇవే కాకుండా ఇంకా jai bolo telangana, telangana ఉద్యమం నడుస్తున్నప్పుడు రెండు వేల పదకొండవ సంవత్సరంలో శంకర్ ఎన్కౌంటర్ సినిమా తీసినటువంటి శంకరు jai bolo telangana అనే సినిమా తీయటం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే తెలంగాణ సినిమాలు అనేవి ఇంకా మనకు ఉన్నాయి. మిగతావి సందర్భం వచ్చినప్పుడు చెప్పుకుందాం.